పంచాయతీరాజ్ చట్టంలో ఖచ్చితంగా రెండు గ్రామ సభలు ఖచ్చితంగా జరపాలి ఏప్రిల్ ఫోర్టీన్త్ అక్టోబర్ మూడో తారీఖున దాన్ని మరింత స్ట్రెంత్ చేయడం కోసం రెండు వేల పదమూడులో ప్రభుత్వం జివోఎంఎస్ నెంబర్ ఏడు వందల తొంభై ఒకటి జివో విడుదల చేసి జనవరి రెండో తారీఖున జూలై ఒకటో తారీఖున కూడా గ్రామ సభలు జరపాలని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చారు ఈ మేరకు మొక్కుబడిగా జరుగుతున్నాయి కాబట్టి గ్రామ సభలు ఈసారి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి పోలవరం ముంపు మొత్తం ఈ దీని గురించి జూలై ఒకటో తారీఖున గ్రామ సభలు జరపాలి ఖచ్చితంగా ఎందుకంటే వచ్చే ఎలక్షన్స్ పంచాయతీ ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి ఈ ఈ మేరకు అందుకని జూలై ఒకటో తారీఖున గ్రామ సభలు ఖచ్చితంగా జరపాలని మేము రాష్ట్ర మంత్రి పంచాయతీ రాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి దానికి సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా రేషన్ పోస్టులను ఇమెయిల్ ద్వారా కూడా ఇప్పటికే వాళ్ళకి తెలియజేశాం మీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జూలై ఒకటో తారీఖున గ్రామ సభలు జరిపే విషయం మీద మీ ద్వారా కూడా తెలియజేస్తాం ఇవాళ ప్రధానంగా ఏంటంటే లోకాయుక్తకి మేము వెళ్ళిన తర్వాత లోకాయుక్త నలభై ఐదు వేల ఎకరాల విఎస్ఎస్ భూములకు సంబంధించి వెంటనే పరిహారం చెల్లించాలి కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ నలభై రెండు సెక్షన్ మూడు కింద కమ్యూనిటీ హక్కులుగా వాటిని గుర్తించాలని చెప్పేసి ఉంది కాబట్టి ఆయన్నిటికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఆ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో లో స్పెషల్ కలెక్టర్ భూ ఆదేశాలు జారీ చేసింది ఈ ఆదేశాలు ఆయన ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు దాంతో ఈ రేపు జూలై ఫస్ట్ ఒకటో తారీఖున జరుగుతున్నటువంటి గ్రామ సభల్లో ఈ మేరకు తీర్మానాలు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి విఎస్ఎస్ సభ్యులను కూడా కోరడం జరిగింది అదేవిధంగా జీవోఎంఎస్ నెంబర్ అరవై మూడు అని చెప్పేసి ప్రభుత్వం విడుదల చేశారు దీని ప్రకారం ఐదు వందల మంది ఓటర్లు ఉన్న వాటర్లు ఉంటే వాళ్ళని ఒక ప్రత్యేకమైనటువంటి పంచాయతీగా చేయాలి ఆదివాసీ గూడల్ని అలా చేయకుండా పాకాటీలకి కలిపియకుండా ఈవేళ ఆర్ఎన్ఆర్ కాలనీలో ఆర్ఎన్ఆర్ కాలనీస్ లో చాలా మంది తరలించారు ఈ ఆర్ఎన్ఆర్ ఆర్ కాలనీలో ఐదు వందలు దాటిన ఓట్లు దాటినటువంటి అన్ని కూడా ప్రత్యేక పంచాయతీగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అలా చేయడానికి వీలుగా గ్రామ సభల్లో తీర్మానం చేసుకోవడానికి జూ జూలై ఒకటో తారీఖున గ్రామ సభలు ఏర్పాటు చేయాలని కోరుతున్నాం అదేవిధంగా ఈవేళ రెండు వేల పంతొమ్మిది జూలై నాలుగున అప్పటి ఆర్ అండ్ ఆర్ కమిషనర్ బాబురావు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు అథారిటీకి ఒక నివేదిక ఇచ్చి రెండు జిల్లాల్లోనూ కూడా పోలవరం ముప్ప ప్రాంతాల్లో అరవై వేల మంది ఎస్ఐలు ఉన్నారని చెప్పేసి ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు కానీ ఇంత పెద్ద ఎత్తున ఎస్ఐలు నిర్వాసితులు అవుతున్నప్పటికీ కూడా ఎస్సీ కమిషన్ జాతీయ ఎస్సీ కమిషన్ ఈ ప్రాంతంలో పర్యటించలేదు అలాగే రాష్ట్ర ఎస్సీ కమిషన్ కూడా పర్యటించాల్సి ఉంది ఎందుకంటే వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి సపోజ్ కృష్ణపాలెం ఉంది కృష్ణపాలెం కాలనీ కట్టారు ఆ భూములు కృష్ణపాలెం ఎస్సీ కుల కానీ వాళ్ళకి ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఎస్సీ కులస్టర్కి నష్టపరిహారం ఇవ్వకుండా వాళ్ళ భూములు తీసుకుంటే ఆ భూములు ప్రభుత్వం ఉపయోగించకూడదు ఆ భూములు ఎవరైనా ఉంటే వాళ్ళు నేరస్తులు అవుతారు అంటే ఇవాళ నిర్వాసితులుగా ఇల్లు ఇచ్చేశారు అంటే నిర్వాసితులని నేరస్తులు చేసేటటువంటి పరిస్థితి వీళ్ళ ప్రభుత్వం తీసుకురాకూడదు అలా తీసుకురాకుండా ఉండాలంటే వెంటనే ఆ భూమి యజమానులు అయినటువంటి ఎస్సీ కులస్తులకి చెల్లించాల్సి ఉంది మరో పక్క ఏమవుతుంది వీళ్ళ అంగుళూరు అంగుళూరులో ఎస్టీ కులస్తులు భూమిలో ఉన్నారు వాళ్ళకి ప్రభుత్వం బీఫార్ పట్టాలు ఇచ్చింది ఆ భూములు మావి ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం మావి అని ఎవరో అధికారులకి ఒక కైతం పెడితే వీళ్ళ అకౌంట్ లో ఆల్రెడీ అంగుళూరులో ఇక్కడ ఉన్నారు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేశారు డబ్బులు వేసిన దాన్ని ఆపేసిస్తామని చెప్పేసి బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇవన్నీ ఐటీడిఏపి కానీ సబ్ కలెక్టర్ కానీ ఏం చేయాలి ఎస్టీఎల్ కి అనుకూలంగా ఉండేటటువంటి రికార్డ్స్ అంతా పరిశీలించాలి కానీ ఎవరో ఒక పిటిషన్ ఇచ్చాడని చెప్పేసి వెంటనే దాన్ని ఆపేస్ వేయకూడదు అది అర్హులెవరు ఖచ్చితంగా వాటి దగ్గర ఉన్న రికార్డు ఏంటనేది క్లియర్గా చూడకుండా ఈ ఈ విధంగా నిర్వాసితుల సమస్యలు ఎస్సీ ఎస్టీ చాలా ప్రధానమైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో జూలై ఒకటో తారీఖున గ్రామ సభలు జరపాలని చెప్పేసి అది కూడా ఈ రోజు బద్ద తారకం గారు జయంతి సందర్భంగా ఆయన రెండు వేల ఆరులోనే పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటించి ఆదివాసులను నిర్వాసితుల్ని చైతన్యవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆయన జయంతి సందర్భంగా ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఆయనకు నివాళులు జరిపిస్తూ జోల వెళ్తున్న గ్రామ సభలు జరపాలి ప్రభుత్వం అని చెప్పేసి కోరడం జరుగుతుంది పోలవరం మండలంలోని వేరే పాడి కుక్కలూరు పోలవర మండలం ఆ గ్రామంలో మేము పనిచేస్తున్నాం ఆరు అండ్ సమస్యల మీద ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు పది లక్షలు ఇస్తానని చెప్పి జివో నెంబరు రెండు వందల ఇరవై నాలుగు జివో పాస్ చేశారు చేసి ఏడు లక్షల పదకొండు వేలు ఎస్టీకి ఇచ్చారు లేదా ఏడు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు గిరిజనేతలకు ఇచ్చారు మిగతా మూడు లక్షలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు దాని మీద ఇప్పుడు ప్రభుత్వానికి మేము మన సీఎం గారు వచ్చిన తర్వాత ఒక లెటర్ కూడా మేము ఇవ్వడం జరిగింది దాని మీద కలెక్టర్ గారు మాకు ఒక నివేదిక ఇచ్చారు ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల ఇరవై నాలుగు జీవో చేసి ఇస్తామని చెప్పారో ఆ జీవో అయితే వాళ్ళు విడుదల చేశారు కానీ దానికి బడ్జెట్ విడుదల చేయలేదు అని వాళ్ళు తెలియజేశారు ఇప్పుడు ప్రభుత్వం దాని ఆ బడ్జెట్ విడుదల చేసిన తర్వాత అది చర్యలు తీసుకుంటామని మాకు తెలియజేశారు ఆ మూడు లక్షలు అలాగే పాత చట్ట ప్రకారం కొంతమందికి లక్ష యాభై వేలు లక్ష ఇరవై అలాగా భూమికి పరిహారం ఇచ్చారు వాళ్ళు కూడా ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే విస్తారాన్ని ఆమిచ్చారో ఆ ఐదు లక్షలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం అలాగే అలాగే ఇప్పుడు వాళ్ళు కట్ట అప్డేట్ అంటున్నారు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కట్ అప్డేట్ రెండు వేల పదిహేడు పెట్టారు మేము కట్ అప్డేట్ కాదు ఏ రోజైతే గ్రామాన్ని ఖాళీ చేస్తారు ఆ రోజుకి నిన్ను అందరికి ఇవ్వాలని మేము అధికారులని కోరుకుంటున్నాం అలాగే ఇప్పుడు పోలవరం మండలంలో నూట ముప్పై ఐదు మందిని వాళ్ళు అర్హులుగా నిర్ధారించి అవార్డు పాస్ చేసి ఇప్పుడు నష్టపరాలను శాంక్షన్ చేసిన తర్వాత భార్య భద్రతలు చనిపోయారు వాళ్ళ పిల్లలుంటే మైనర్ పిల్లలకు ఇచ్చాము వాళ్ళు ఎవరు లేదు కాబట్టి గవర్నమెంట్ కట్టేసామంటున్నారు వాళ్ళు ఏదైతే ప్యాకేజీ సంబంధించి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు కూతురు గాని కొడుకు గాని ఎవరుంటే వాళ్ళకి ఇవ్వాలని మేము అధికారులు అడిగాము వాళ్ళు ఏమంటున్నారు అంటే భార్య పరిస్థితి చనిపోయారు మైనర్ కుమారులు ఉంటే వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చేసాము అమ్మాయి ఉంటే పెళ్లి చేసుకుని బయటకు వెళ్ళిపోయింది ఆ అమ్మాయి ఎవరికి కుట్టడున్నారు మేము అంటే ఏదైతే వాళ్ళు అప్పుడు వాళ్ళ కూతురుంది బయటకు వెళ్ళిపోయింది రేపు ఆ కూతురు మీద ఆధారపడి ఇంతవరకు వాళ్ళు వాళ్ళు జీవించారు చనిపోయారు ఆ ప్యాకేజీ ఒక కూతురికి ఏమని అడుగుతున్నాం అధికారులు అలా ఇవ్వడం ఇవ్వడానికి అధికారులు ఉన్నారు దీని మీద నేను ఆర్ఎర్ కమిషనర్ కూడా లేప పెట్టడం జరిగింది మూడు వందల డెబ్బై నూట ముప్పై ఐదు మంది లిస్ట్ పెట్టి పెట్టడం జరిగింది దీని మీద కూడా అధికారులు స్పందించాలి అలాగే ఆరు ఓ ఎఫ్ఆర్ భూములు మాకు ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సర్వే చేశారు పోలవరం మండలంలోని పోలవరం మండలం కాదు ఈస్ట్ వెస్ట్ కూడా సర్వే చేశారు చేసి కారణాలు ఏంటంటే కొన్ని రిజెక్ట్ చేశారు కొద్దిగా క్యాస్ట్ సర్టిఫికెట్ లేవు ఆధార్ కార్డు లేదు రేషన్ కార్డు లేదు లేకపోతే రెండు వేల ఐదు నుంచి మీరు లేరు లేనంటున్నారు మేమేమంటున్నామంటే రెండు వేల ఐదు ముందు నుంచి భూమిలో ఉన్నాము ఖచ్చితంగా దానికి సర్వే చేసేసరిగా పట్టని మేము ఆదివాసీ మహాసభ తరఫున డిమాండ్ చేస్తాం